Hi friends, welcome to our channel. ఇక్కడ మిషన్ పైన అయితే ఒక సింపుల్ ఫ్లవర్ డిజైన్. ఈ కాంబినేషన్ ఏంటంటే దూరం నుంచి అంతగా కనిపించట్లేదు, అందుకే మీకు ఇక్కడ దగ్గర నుంచి క్లియర్గా చూపిస్తున్నాను. లైట్ బేబీ పింక్ క్లాత్ మీద రాణి పింక్ అంటాం కదా, ఆ colour and zari, silver zari use చేస్తూ వర్క్ చేశాను. శారీ మొత్తం ఇలా శారీ టోటల్గా ఏంటంటే డార్క్ పింక్ వచ్చేసింది. బార్డర్లో silver and light pink combination ఉంది కాబట్టి ఇలా ప్లెయిన్ క్లాత్ మీద ఫుల్ హ్యాండ్ అయితే వర్క్ చేశాను. ఈ డిజైన్ అయితే నేను రీసెంట్గా మధుబన్ క్యాట్లాగ్ తీసుకున్నా అని చెప్పేసి అన్నాను కదా, దాంట్లో నుంచి వేసిన డిజైన్. మన దగ్గర ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్లలో ఇది ఒక డిజైన్ అని చెప్పొచ్చు. The best design, budget ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. ఫినిషింగ్ పరంగా కూడా చాలా నీట్గా ఉంటుంది. అయితే మనం ఉండేదైతే హైదరాబాద్ ఇందిరానగర్ జియాగూడలో అయితే ఉంటాము. మీకు కావాలి అంటే నా ఓల్డ్ వీడియోస్ అండ్ షార్ట్స్లో నెంబర్ ఉంటుంది, ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేసి మీకు కావాల్సిన డిజైన్ అయితే ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. ఫైనల్గా ఈ సారీ మీదకి ఈ డిజైన్ మీకు ఎలా కనిపిస్తుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉంటాయి. Thank you, thanks for watching.